హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు 25వ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా మనకు vinayaka chavithi సందర్భంగా 5 రకాల సరుకులను వీళ్ళందరికీ ముందుగానే ఆగస్టు 25వ తేదీ నుండి పంపిణీ చేయనున్నారు. సో ఏ ఏ సరుకులు పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో vinayaka chavithi special ration సందర్భంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి ఒకేసారి 3 నెలల ఉచిత రేషన్ ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి అప్డేట్ రావాల్సి ఉంది. సో ఇక ఈ పథకం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. నిర్దేశించిన ఆదాయ పరిమితికి తగ్గవారే అర్హులవుతారు. అయితే రాష్ట్రంలో మాత్రం ఇప్పటికే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ అర్హులే అని ప్రభుత్వాలు స్పష్టం చేశాయి. వృద్ధులు, పిల్లలు, ప్రత్యేక అవసరాలు ఉన్న వ్యక్తులు ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తారు. అర్హత నిర్ధారణ కోసం Aadhaar card, ration card, income certificate, address proof అవసరం అవుతుంది. ఈ పథకం అమలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తూ స్థానిక అధికారులు, ఎన్జిఓలు సమన్వయంతో ఏ ఏ సరుకులు ఇవ్వాలి అనే నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొదట నగర ప్రాంతంలో, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో దశల వారీగా రేషన్ పంపిణీ చేస్తారు. టెక్నాలజీ ద్వారా ట్రాకింగ్ సిస్టము ఏర్పాటు చేసి పంపిణీలో పూర్తిగా పారదర్శకత ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎలక్ట్రానిక్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా దాదాపు 5.8 కోట్ల కుటుంబాలకు రేషన్ అందించనున్నారు. ఇక ఫేక్ రేషన్ కార్డులను ఈ నెలలోనే రద్దు చేసి ఆగస్టు 25 నుంచి కొత్త కార్డులను జారీ చేయనున్నారు. ఈ కొత్త కార్డుల ఆధారంగా నిజంగా అర్హులైన వారికి మాత్రమే రేషన్ వస్తుంది. వచ్చే నెల నుంచి ఉచిత రేషన్ పంపిణీ మొదలవుతుంది. అదేవిధంగా మనకు ఈ ఆగస్టు 25వ తేదీ నుండి 30 తేదీ మధ్యలో ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉన్నారో వారికి రేషన్ అనేది ఇంటి వద్దే తెచ్చి పంపిణీ చేస్తారు. ప్రతి నెల కూడా ఈ విధంగా 5 రోజుల ముందుగానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తారు. అందులో భాగంగానే మనకు vinayaka chavithi సందర్భంగా ప్రభుత్వం ప్రతి నెల ఇచ్చే బియ్యం, గోధుమలతో పాటు అదనంగా నూనె, చక్కెర, బెల్లం లాంటి సరుకులను కూడా జత చేసి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మొత్తం 5 రకాల సరుకులు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. అంతేకాక లబ్ధిదారుల కోసం ఫీడ్బ్యాక్ సిస్టమ్ను, గ్రీవెన్సు, అడ్రస్ బుకింగ్ కూడా త్వరలో ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ నెల 25 నుంచి తొలగించబడిన రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రం ఈ సరుకులు ఇవ్వబడవు. కాబట్టి అర్హులైన వారు కొత్త రేషన్ కార్డుతో vinayaka chavithi స్పెషల్ రేషన్ పొందవచ్చు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.